మందకృష్ణ గారు అనారోగ్య కారణంతో ఉన్న సందర్భంలో పరామర్శ కోసం రావడం జరిగింది. నేను, మా మాజీ పార్లమెంట్ సభ్యులు వివేక్ గారు, మాజీ శాసనసభ్యులు ఏనుగు రవీంద్ర రెడ్డి గారు రావడం జరిగింది. మందకృష్ణ మాదిగతో నాకు ముప్పై ఐదు ఏళ్ళ అనుబంధం ఉంది, ఇంకా పైబడే. నేను ఎనభై ఆరులో వరంగల్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్ నేను పోల్ట్రీ నడుపుతున్నప్పుడు వీరూరులోనే నా పోల్ట్రీ ఉండే, శాయంపేట అని హనంకొండలోనే భాగం ఇప్పుడు అక్కడ ఉండే. అప్పటి నుంచి నాకు పరిచయం. ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో భాగంగా వారి ఇవాళ పెన్షన్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఏదైతే సాధించి పెట్టిండో ఆ ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్న వ్యక్తిని నేను. అంతేకాకుండా ఆనాడు పేదవాళ్ళకి ఆరోగ్యం విషయంలో ప్రభుత్వమే చేయించాలని చెప్పి ఫైట్ చేస్తున్నప్పుడు మీకు ఐడియా ఉండుంటుంది, ట్యాంక్ బండ్ మీద పెద్ద ఉద్యమం జరిగి సుమన్ అనేటువంటి వ్యక్తి చనిపోయినాడు. ఆ డెడ్ బాడీని మా శరీరం, మా నియోజకవర్గ శరీరం తీసుకుపోయినాం మేము. అంటే ఆరోగ్యశ్రీ అనేటువంటి స్కీమ్కి అప్పుడు రూపకల్పన జరపడానికి ఆ ఉద్యమ స్ఫూర్తి. మూడవ స్ఫూర్తి పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పి, బియ్యం ఎక్కువ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిన దాంట్లో కూడా చెప్పాలంటే మందకృష్ణ మాదిగ ఆనాడు తెలంగాణ ఎంఆర్పిఎస్, ఆనాడు ఎంఆర్పిఎస్లో భాగంగా ఉద్యమాలు చేసినాడు. అన్ని ప్లాట్ఫామ్ల మీద, అన్ని వేదికల మీద నేను కూడా ప్రత్యేకంగా పాల్గొన్న బిడ్డను. కానీ ఒక్కటే, ఇంత అనుబంధంతో కూడినటువంటి మా సంబంధాల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వంగపల్లి శ్రీనివాస్ కొంతమంది ఎవరైతే విడిపోయినరో, విడిపోయినప్పుడు నేను ప్రభుత్వంలో భాగంగా వాళ్ళు నాతో సన్నిహితంగా మెలిగిన సందర్భంలో నేనే దాన్ని తీసుకొచ్చినట్టుగా, ఆదరించినట్టుగా, సపోర్ట్ చేసినటువంటిది ఎప్పుడు ఆయనకు కలుపుమంటూ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా మాలాంటి వాళ్ళం చైతన్యం బతికి ఉండాలని కోరుకునే వాళ్ళం. మేము మనుషుల్ని కలిపే వాళ్ళం తప్ప మనిషిని మనిషిని విడగొట్టే వాళ్ళం కాదు. సమాజంలో ఏ సంఘం ఉద్భవించినా, ఏ సంఘం చైతన్యం నిలబెట్టినా ఆ చైతన్యం పేరు ప్రజలకు లాభం జరగాలని చెప్పి ఆశించినా దానికి మద్దతు ఇచ్చడం తప్ప చైతన్యాన్ని తుంచే వాళ్ళం కాదు, సంఘాన్ని కల్పించే వాళ్ళమే తప్ప సంఘాన్ని విడగొట్టే వాళ్ళం కూడా కాదు. నేను వారికి క్లారి క్లియర్ చెప్పిన, నేను ప్రభుత్వంలో భాగంగా నాకు ఇచ్చిన కొన్ని బాధ్యతలు ఉండొచ్చు తప్ప నేను వ్యక్తిగా బ్యాడ్ ఇంటెన్షన్తో ఏది కూడా చేసే బాపతను కాదు. ఎన్నటికైనా ఎన్నటికైనా మీరు కావచ్చు, మేం కావచ్చు, అణగారిన వర్గాలకు అన్యాయం జరిగిన సందర్భంలో, హక్కులకు భంగం కలిగిన సందర్భంలో తప్పకుండా మీరు ఎట్లయితే గొంతెత్తి చేస్తారో, ఈటల రాజేందర్ అంటోడు కూడా ఇప్పటిదాకా గొంతెత్తి అదే పని చేసిండు, రాబోయే కాలం కూడా అదే పని చేస్తారు. ఇవాళ ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులలో ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ప్రజలకు ప్రజాస్వామ్య వాతావరణం కల్పించడంలో, న్యాయాన్ని ధర్మాన్ని అందించడంలో, ఈ అహంకార పద్ధతులను అంతం చేయడంలో ఇవాళ మనందరం నేను కోరడం జరిగింది. సరే, వారు ఏం చేస్తారు, ఏం నిర్ణయించుకుంటారు అని చెప్పి వారి కోరి రావడం జరిగింది. Thank you.